Hi hello welcome to J S R media. సినిమాల్లో తోప్ హీరోయిన్ బట్టలు లేకుండా నటించి అందరూ అవాక్కయ్యేలా చేసింది. స్టార్ హీరోయిన్గా రాణించాలని అంటే అంత ఈజీ కాదు. ఎంతోమంది హీరోయిన్ ఎన్నో రకాల పాత్రలు చేసి ప్రేక్షకులను మెప్పిస్తూ దూసుకుపోతున్నారు. కొంతమంది సినిమాలో పాత్రల కోసం ఎలాంటి సాహసాలు చేయడానికైనా రెడీ అవుతున్నారు. కొంతమంది ఛాలెంజింగ్ రోల్స్ దొరికితే రెచ్చిపోయి నటిస్తున్నారు. మరికొంతమంది బోల్డ్ సీన్స్లోనూ నటించడానికి వెనకాడరు. ఇప్పటికే రొమాంటిక్ సీన్లో రెచ్చిపోయిన నటీమణులు చాలామంది ఉన్నారు. ఒకరు ఇద్దరు న్యూడ్గాను కనిపించారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న హీరోయిన్ కూడా బట్టలు లేకుండా కనిపించి ఇండస్ట్రీని షేక్ చేసింది. ఇండస్ట్రీలో నలభైకి పైగా సినిమాల్లో నటించిన ఆమె ఇంత బోల్డ్గా కనిపించేసరికి ఇండస్ట్రీ అవాకయింది. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదు, బాలీవుడ్లో ఆమె ఓ సెన్సేషన్ అనే చెప్పాలి. బ్యూటీ radhika apte. ఈ ముద్దుగుమ్మ తెలుగు ప్రేక్షకులకు సుపరిచితురాలే. నటసింహం బాలకృష్ణ నటించిన లెజెండ్ సినిమాలో హీరోయిన్గా చేసి మెప్పించింది. అలాగే బాలీవుడ్లో ఈ బ్యూటీ ఎక్కువ సినిమాలు చేసి మెప్పిస్తుంది. రాధిక రెండు వేల ఇరవై ఐదులో హిందీ చిత్రం వాష్ లైఫ్ హో తో ఐసీలో ఒక చిన్న పాత్రతో సినిమా రంగంలోకి వచ్చింది. ఆమె మొదటి ప్రధాన చిత్రం రెండు వేల తొమ్మిదిలో బెంగాలీ చిత్రం అంతహీన్లో లభించింది. ఇక తెలుగులో రక్త చరిత్ర, లెజెండ్, లయన్ వంటి చిత్రాల ద్వారా సుపరిచితమైంది. ఇక రాధిక తన బోల్డ్ పాత్రలు, ఓపెన్ కామెంట్ కారణంగా తరచూ వివాదాల్లో నిలుస్తుంది. The wedding guest వంటి చిత్రాల్లో నగ్న సన్నివేశాల్లో నటించడం సంచలనంగా రేపింది. రాధిక మాట్లాడుతూ నగ్న సన్నివేశాలను కథ డిమాండ్ చేస్తే చేస్తానని, కానీ సమాజం తనపై మాత్రమే దృష్టి పెడుతుందని విమర్శించింది. అంతేకాదు, సమాజం సైకోలా ఉందని కూడా గతంలోని సెటైర్ వేసింది. ఇక ఈ బ్యూటీ ఇటీవలే ఓ బిడ్డకు జన్మనిచ్చింది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అభిమానులను ఆకట్టుకుంటుంది ఈ అమ్మడు.